తోడికి ఇంత సినిమా.
ఆ!
అది that is power of బొగడ Bible. Sir.
అంటే అప్పుడు అలా హిందువులే కలిసి ఉంటున్నారండి అన్నాడు. మరి మీ వాళ్ళు ఎందుకు విడిపోతున్నారా? కొత్తగా వచ్చిన వాళ్ళు రాజుల చర్చి, కాపుల చర్చి, ఇంకో చర్చి, ఇంకో చర్చి, కులాన్ని బట్టి ఓ చర్చి పెట్టేసుకుంటున్నారు.
ఆ!
మరి అక్కడ కలిసి ఉంటున్నారా, ఇక్కడ కలిసి ఉంటున్నారా అన్నాను. ఇక్కడే కలిసి ఉంటున్నారు. మరి అది ఏంటి మీ బాధని అడిగాను.
కేక కేక. ఆ!
అనేటప్పటికి ఇంకా తర్వాత 2 రోజులు అడిగారు, మీ నాన్న అడిగావా, మీ నాన్న అడిగావా?
ఆ!
మా నాన్న అడగలేదండి, నాకు అర్థమైపోయింది సార్ అన్నాడు.
అబ్బా! వెధవ, చిన్న వెధవ. నాలుగో తరగతోడికి. అందుకని బైబిల్ అనే దరిద్రం నుంచి.
నీ దేవుడిని నువ్వు ఆరాధించుకోరా అబ్బాయి, మా దేవుడిని మేము ఆరాధించుకుంటాము అంతవరకే.
ఆ!
నిన్ను రమ్మని అంటలేదు,
ఆ!
నిన్ను రమ్మని అంటలేదు, మీ డాడీని రమ్మంటలేదు. మేము ఏం చెబుతున్నాం, ఆర్ఎస్ఎస్ లో దేశభక్తి గురించి చెబుతున్నాము. ఇప్పుడు హిందూ అయినా క్రిస్టియన్ ముస్లిం అయినా ఫస్ట్ నువ్వు ఇండియనే కదరా.
అంతేగా, మూలం ఇదేగా.
కాబట్టి దేశాన్ని ప్రేమించరా, అవన్నీ తర్వాత విషయాలు, అది నీ ఇష్టం అది అని చెప్పారు.
హ్మ్. ఆ! చిన్న వెధవ. ఆ!
మనల్ని వదిలిపెట్టట్లేదండి ఇంక కుర్రాడు, మనల్ని వదిలిపెట్టట్లేదు.
ఆ?
అయిపోయే వరకు సార్ గారండి సార్ గారండి అని.
ఆ! అది అది.
అదే విషయం. సంస్కరణ అనేది చాలా బాగుంది సార్. అందుకనే మీతో మాట్లాడదామని ఫోన్ చేశాను సార్. భీమవరం వస్తే తప్పకుండా కలుద్దాం సార్.
ఆనందంగా, సంతోషంగా.
తర్వాత ఈ మధ్యన ఏంటి వాడు ఇంకో విషయం మీకు ఫోన్ చేయడానికి కారణం ఏంటంటే, ఆడు ఎవడో వాడు మరుగుదడ్డిగాడు.
ఆ!
వాడు ఏదో నేను అడిగేసాను, నేను అదే హిందూ హిందూ అనే పదం ఎక్కడ ఉందా, వేదంలో ఉందా అని చెప్పేసి చెప్పాడు.
ఆ!
ఫోన్లో మాట్లాడి పెట్టారు కదా సార్.
ఆ! ఆ!
పెడితే నాకు చాలా కోపం వచ్చేసింది. ఇది ఆగమన శాస్త్రం ఏదో నిన్న ఏదో సెర్చ్ చేశాను, దొరికింది అది.
ఆ! ఆ!
ఆ హింస అయితే హింసను సహించిన వాడు హిందువు అని వచ్చింది.
హ్మ్.
ఫలానా అగ్ని పురాణం దేంట్లో అని రెఫరెన్స్ వచ్చింది గూగుల్లో.
అవును.
ఇవన్నీ ఉన్నాయి కదా, వాడు ఎందుకు వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి అబ్బాయి నేను అడిగిన సమాధానం చెప్పలేదని చెప్పేసి మాట్లాడుకుని అనేది చాలా దారుణమైన విషయం అది.
హ్మ్.
అది కూడా చూసాను, వెతుకుతున్నాను, నన్ను సెట్ చేస్తున్నాను అంటే ఆఫ్ చేసేస్తే బాగోదు కదా అని.
అవును. చేయాలి సార్. చేయాలి. ఒక్కొక్కటి ఎందుకంటే ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు ఏమిటంటే సార్, అవి ఫిక్స్డ్ సార్.
ఆ, ఆ,
ఇప్పుడు నేను స్టేట్మెంట్లు ఇచ్చాను సార్.
ఆ,
21,000 వీడియోల్లో బోల్డు స్టేట్మెంట్లు ఇచ్చాను సార్.
ఆ,
నా స్టేట్మెంట్కి నేను కట్టుబడి ఉన్నాను సార్.
అవునండి అవునండి, చూస్తున్నాను, అర్థమవుతుంది సార్.
నేను కట్టుబడి ఉన్నాను సార్.
ఆ,
బైబిల్ పనికిమాలిన పుస్తకం, నేను కట్టుబడి ఉన్నా.
ఆ, ఆ,
బొగడా బైబిల్కి నాకు నా దేశానికి సంబంధం లేదు, నేను కట్టుబడి ఉన్నా.
అవునవును.
ఇక్కడ క్రైస్తవులు అందరూ కూడా హిందువుల వీర్యదానానికే పుట్టారు, నేను కట్టుబడి ఉన్నా.
ఆ, ఆ,
మరి ఇంకేటి?
అంతే అండి, అంతే.
ఆయన చెప్తే అది మేమైనా చెప్పేది అదే.
నా మాట అబద్ధం అని నిరూపిస్తే మరి సారీ చెప్పించేస్తాను.
ఆ, అప్పుడు మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నాం అన్నారు సార్. మీకు మా భీమవరంలో ఇక్కడ దగ్గరలో ఉందండి గుడి, ఇది చెన్నకేశవ స్వామి దేవాలయం, మీకు తెలిసే ఉంటుంది.
తెలుసు తెలుసు.
మరి అక్కడ ఉండేది మరి మాలవాళ్లే కదా, వాళ్ళు భక్తులందరూ కూడా ఆ స్వామివారి సేవ చేసేది.
అవును.
అప్పుడు వీళ్ళందరూ వీళ్ళు ఎవరో తురుష్కులు వీళ్ళందరూ రాకముందరే బ్రహ్మనాయుడు మరి చాపకూడి పెట్టి అందరినీ కలిపి చాపకూడి పెట్టి
కాదండి, ఎక్కడ పల్నాడు, ఎక్కడ పశ్చిమ గోదావరి?
ఆ, ఆ, ఇవన్నీ
ఎక్కడ పల్నాడు, ఎక్కడ పశ్చిమ గోదావరి?
అవును కదండి. మరి ఇవన్నీ సాక్ష్యాలు చెబుతుంటే చెబుతుంటే కొంతమంది అంటున్నారు అంతే.
మరి చెప్పండి. ఈ ప్రాబ్లం ఏంటంటే సార్, ఈ గొర్రెలకి మెదడు ఉండదు కదా, కాబట్టి వాళ్ళకి లాజిక్ అక్కర్లేదు.
ఆ, అవునండి అవును. తర్వాత రాత్రి వాడెవడో క్రిస్టియన్స్ ముస్లిమ్స్ కలిపి సెక్యూరిటీ ఫోర్స్ అంట వాళ్ళు వాళ్ళ ఒక సంస్థను స్థాపించారు. నిన్నే అయిందండి ఆవిర్భావం అది.
తెలుసు, అతను భలే అతిగాడు,
ఆ, ఆ, క్రిస్టియన్ ఆడకూడాను.
భలే అతిగాడు. అంటే అతను ఏమనుకుంటే వాళ్ళ నాన్న బ్రిటిష్ వాడే వాళ్ళ ఇంటికి వచ్చాడని అతనికి ప్రగాఢమైన విశ్వాసం.
ఆ, ఆ, ఆడకూడాను. తర్వాత ఇంకో విషయం, ఆడాడు రవి అంట నిన్న చాలా దారుణంగా మాట్లాడాడు.
ఆదెల రవి, ఖమ్మం ఆర్ఎంపి.
ఆ, ఆడు నరికేస్తాం, పొడిచేస్తాం, చంపేస్తాం అని మాట్లాడుతున్నాడు.
సార్ వీళ్ళంతా మనకి పుట్టిన వాళ్ళే సార్. నా పూర్వీకులు చాలా గొప్పోళ్ళు, నా పూర్వీకులకే పుట్టినటువంటి వాళ్ళు ఈ క్రైస్తవులు.
మా స్కూల్లో
వీళ్ళకి వీళ్ళ అమ్మలకి బ్రిటిష్ వాళ్ళకి ఏ సంబంధం లేదని బహిరంగంగా తెలియపరుస్తున్నాను.
అవును. ఇంకో విషయం, ఇందాక మధ్యలో మధ్యాహ్నం కూడా డిస్కషన్ జరిగింది. ఆయా అప్పుడు ఏదో ఎక్కడో ఒక సంఘటన జరిగింది. జరగగానే విహెచ్పిని, బజరంగ్ దళాన్ని, ఆర్ఎస్ఎస్ని వీళ్ళందరినీ లాక్కొచ్చి తిట్టేస్తున్నారు. మరి పశ్చిమ బెంగాల్లో తీసుకెళ్లి నడి రోడ్డు మీద పెట్టి ఫోన్ కోసినట్టుగా హిందూ కార్యకర్తను, ఆర్ఎస్ఎస్ కార్యకర్తను పీక్కోసేసి వీడియోలో వైరల్ చేశారు అంటే.
సార్
మరి అప్పుడు ఎందుకు నోళ్ళు లేవలేదు? మరి అప్పుడు మీడియా ఏమైపోయింది? అప్పుడు వీళ్ళందరూ ఏమైపోయారు? ఆటోల మీద మన జెండాలు పెట్టుకుంటే పశ్చిమ బెంగాల్ ఆటో తిరగడానికి వీల్లేదు, ఆటోల మీద దాడి చేసినప్పుడు ఏం చేశారు ముస్లిమ్స్? మరి అప్పుడు మాట్లాడాలి కదా, న్యాయం అనేది రెండు పక్షాలు ఉండాలి కదా.
సార్ సార్ మీరు సార్ ఎడారి మతాల నుంచి లాజిక్ని, న్యాయాన్ని, శాంతిని, దయని ఎక్స్పెక్ట్ చేయకూడదు.
ఆ, వీళ్ళందరి భయం ఏంటంటే అండి, ఇప్పుడు మోడీ వచ్చేస్తే వీళ్ళు ఎవరిని బతకనివ్వడు.
అలా లేదండి, అలా అది పిచ్చి మాట. విషయం ఏంటంటే వీళ్ళకి మతం ముఖ్యం సార్, వీళ్ళకి మతం ముఖ్యం,
లేదు లేదు లేదు, అంటే వాళ్ళ భయం పట్టుకుందండి. స్వామి, వాళ్ళకి భయం పట్టుకుందండి.
వీళ్ళకి దేశం కాదు.
వాళ్ళకి భయం పట్టుకుంది.
అంటే వీళ్ళు దేశాన్ని ముక్కలు చేయాలనుకునే జాతులు కదా. ఏమంటే దొంగోడు మూట కడుతున్నాడు సార్, ఓనర్ వచ్చాడు.
మోడీ
ఇప్పుడు ఆ ఓనర్ శత్రువే కదా దొంగోడికి.
ఆ, అవును.
సేమ్ ఇది అంతే. మాస్టర్ అన్యదా భావించద్దు, నాకు ఇంకో ఫోన్ వస్తుంది. Please sir.
Okay, thank you sir, మీతో మాట్లాడతాను, ఫోన్ చేస్తాను.
అరే సంతోషం sir, thank you sir, thank you sir.
Okay sir, thanks.